గోల్డెన్ జూబ్లీ వేడుకలు అత్యంత ఘనంగా నిర్వహించడానికి సహకరించిన ప్రతి ఒక్కరికి Andhra Pradesh state government retired employees association జిల్లా అధ్యక్షుడు కె పద్మనాభం ధన్యవాదాలు తెలిపారు. అసోసియేషన్ నెలవారీ సమావేశం కాకినాడలో స్థానిక అర్బన్ తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో గల పెన్షనర్స్ భవన్లో అసోసియేషన్ అధ్యక్షుడు కె పద్మనాభం అధ్యక్షత నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు పిఎస్ఎస్ఎన్పి శాస్త్రి పాల్గొన్నారు. అదేవిధంగా ఈహెచ్ఎస్ కార్డుపై వైద్యం 2 లక్షల నుంచి 5 లక్షల వరకు పెంచాలని, family pensioners non marriage certificate జారీ చేసే అధికారం గెజిటెడ్ ఆఫీసర్స్ కానీ లేదా నోటరీ ద్వారా సమర్పించే లాగిన్ సౌకర్యం కల్పించాలని ప్రభుత్వాన్ని కోరారు. దీనిపై అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు శాస్త్రి స్పందించి మాట్లాడుతూ ఇప్పటికే ప్రతిపాదనను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం జరిగిందని, సాధ్యమైనంత త్వరగా సమస్య పరిష్కారం అయ్యేలా కృషి చేస్తామని తెలిపారు. అనంతరం డాక్టర్ సతీష్ మాట్లాడుతూ ఆరోగ్యం సక్రమంగా ఉండేలా తీసుకోవాల్సిన చర్యల కోసం వివరించారు. పెన్షనర్లకు తమ హాస్పిటల్లో అతి తక్కువ ఖర్చుతో వైద్య పరీక్షలు, వైద్యం చేయడం జరుగుతుందని తెలిపారు. అనంతరం గోల్డెన్ జూబ్లీ వేడుకల్లో అత్యుత్తమ సేవలు అందించిన ఆఫీస్ అటెండర్ ప్రసాద్ను, కంప్యూటర్ ఆపరేటర్ స్వాతిని, డ్రైవర్ వీరబాబులను సత్కరించారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి టి నూకరాజు, కోశాధికారి శేషగిరి, సభ్యులు భాస్కర్రావు, ఎన్ వెంకట్రావు, రాజు, గోపాలకృష్ణ, సాల్మాన్ రాజు, ఇబ్రహీం, ప్రసాద్, సాజిదా, అబీబుల్లా, మాణిక్యం, పివి సుబ్బారావు, కొప్పడి నరసింహారావు, జిఎస్ఎన్ మూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఓకే ప్లీజ్. మేడం గారు దూరంగా ఉన్నారు కొంచెం వెనక్కి దగ్గర. Okay okay please smile madam. తమ్ముడు తమ్ముడు ఎలాగా ఎలా పడి గిఫ్ట్ పడుకో. అయ్యా సార్ ఎలా చూడండి సార్. తమ్ముడు ఎలా చూడమ్మా. One more, one more. Okay please.
పెట్టినప్పుడు వ్యక్తి అని సామర్లకోట నుంచి రావాలి, మరి ఎందుకు రావాలో తెలియదు. ఆయనకి నెక్స్ట్ ఎప్పుడైనా మనం చేసుకుందాం. అదేవిధంగా ఇప్పుడు చదివించినటువంటి పేర్లు అందరూ కూడా 20 మంది కూడా డిసెంబర్ 15 కానీ లేకపోతే జనవరి నెలలో కానీ వారికి చిన్న సత్కారం వారి ఎపిసోడ్ చేయడం జరుగుతుంది. మరి ముందుగా అంటే నాతో పాటు ఇక్కడ 3 నెలలు 4 నెలలు కష్టపడినటువంటి మన అటెండర్ ప్రసాద్, ఆడి చెవుడు ఉంది, కన్నుకి ఆపరేషన్ కూడా చేశాం. అయినా సరే అతనికి ఆపరేషన్ చేయకుండా ఈవెన్ నిన్న కూడా డాక్టర్ ఐవీరావు గారు పంపించడం జరిగింది. మరి అటువంటి వ్యక్తిని కూడా చిన్న మన శాస్త్రి గారి ద్వారా ఈ సత్కారం చేయవలసింది కోరుతున్నాను సార్.
దీని గురించి నేను మాట్లాడడం అవసరం ఉంది. కారణం అంటే పద్మనాభం గారు అమెరికాలో ఉండడం, ఎందుకో మనం 50 సంవత్సరాలు దాటింది.
అది
కొన్ని చోట్ల ఈ 20 సంవత్సరాలు, 10 సంవత్సరాలు, 5 సంవత్సరాలు కూడా చేసుకుంటున్నారు.
మళ్ళీ వస్తారు కదా.
మనం 50 సంవత్సరాలు ఎందుకు చేయలేకపోతాం, మనం చేద్దాం మనం కూడా అని చెప్పేసి ఆలోచన చేసి నేను ఫోన్ చేసి మాట్లాడినప్పుడు పద్మనాభం గారు మనం కూడా చేస్తే బాగుంటుంది అని చెప్పేసేపటికి తప్పనిసరిగా చేద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత మనం మీటింగ్ అది పెట్టుకుని మనం మాట్లాడుకోవడం జరిగింది. వెంటనే ఆయన మాట్లాడారు, ముందు ముహూర్తం పెట్టిన తర్వాత సంగతి చూద్దామని చెప్పేసి అన్నారు. ప్రారంభానికి ముహూర్తం పెట్టమన్నారు, కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముహూర్తం పెట్టమన్నారు.
ఏదో నాకు నేను ఆలోచన ప్రకారం పెట్టేశాను. నేను నిజంగా ఈ రెండు కార్యక్రమాలు కూడా ఇటు వర్షం రాకుండా ఆ మొత్తం మమ్మల్ని 2 రోజులు కాపాడింది. మొత్తం ప్రారంభించాం కాబట్టి ఏది ఆటంకాలు మయాన్ని కొన్ని కొన్ని స్పీడ్ బ్రేకర్స్ వచ్చినా ఏది ఆటంకాలు లేకుండా దిగ్విజయంగా జరిగినందుకు ముందు నేను ఆనందపడుతున్నా. అలాగే మీరు అందరూ ఆనందపడడానికి కూడా కారణమైందని చెప్పేసి కూడా భావిస్తున్నాను. తర్వాత సాగునీరు నేను పూర్తిగా దాంట్లో ఏమేమి పెట్టాలి ఏమిటి అవన్నీ.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ అలాగే మీ అందరికీ కూడా నమస్కారం. మొన్న అక్టోబర్ 26వ తారీఖున మీరందరూ ఇక్కడ గోల్డెన్ జూబ్లీ సెలబ్రేషన్ చేసుకున్నారు. మీ సంస్థకి పద్మనాభ గారి ఆధ్వర్యంలో చాలా బాగా చేశారు. నేను కూడా యాక్చువల్లీ వచ్చాను, చూశాను, వాళ్ళ దగ్గర చాలా బాగా గొప్పగా చేశారు. It really great. అయితే నేను బేసిక్గా ఒక న్యూరో ఫిజిషియన్ అండి, ఓకే, న్యూరో స్పెషాలిటీ. అయితే ఇప్పుడు బేసిక్గా ఒక డాక్టర్గా బేసిక్గా ఎవరన్నా చెప్పేవాళ్ళు ఎవరన్నా ఉంటే హెల్త్ కేర్ రిలేటెడ్ అనే చెప్తారు, అంతే కదా. సో నా ఉద్దేశం బేసిక్గా ఏముంటుందంటే, ఒక ఏదైనా prevention is better than cure అంటారు, అంతే కదా. ఏదైనా రోగం రాకముందే మనం రానివ్వకుండా మనం దాన్ని ఆపుకోవడమే గ్రేట్. ఎందుకంటే వచ్చిన తర్వాత మీ అందరికీ తెలుసు, ఆ ప్రాసెస్ కానీ ప్రొసీజర్ కానీ రకరకాల కాంప్లికేషన్లు వస్తాయి. అది చాలా ఖరీదైన ట్రీట్మెంట్ ఈ రోజుల్లో ప్రతిదానికి.
వీడియోనా రికార్డింగ్ అవుతుందా? ఓకే.
ప్రతి నెల నెలవారీ సమావేశం జరుపుకుంటాం ఆనవాయితీ. మరి అదేవిధంగా ఈ నెల 5వ తారీఖునే జరిగినటువంటి ఈ సమావేశానికి గత నెలలో జరిగినటువంటి గోల్డెన్ జూబ్లీ మీద విషయాలన్నీ చెప్పడం జరిగింది. అదేవిధంగా మన సెక్రటరీ గారు ఈచెస్ మీద కూడా మాట్లాడడం జరిగింది. దానికి బదులుగా శాస్త్రి గారు కూడా ఒక రేపు ఈ నెలలో జరగబోయే ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ మీటింగ్ కూడా ఆయన కూడా చెప్పడం జరుగుతుందని ఆయన మాట్లాడడం జరిగింది.
అంతే అలా ఉంది.
మరి గత 3 నెలల నుంచి కూడా కష్టపడినటువంటి మా ఆఫీస్ సబార్డినేట్ అయినటువంటి ప్రసాద్ గారిని, అదేవిధంగా నాకు సహాయ సహకారం ఉన్నటువంటి మా డ్రైవరు వీరబాబుని, అది కాకుండా గత 4 నెలల నుంచి 5 నెలల నుంచి ఎప్పుడో నోట్లో నాలుకలో ఉన్నటువంటి స్వాతిని కూడా ఈ సందర్భం మేము సన్మానించడం జరిగింది. మరి ఈరోజు ఈ సమావేశానికి పిఠాపురం నుంచి అయితే.